సంగారెడ్డి పసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో సోమావతి అమావాస్య పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి నిర్వహణలో 80 మంది దంపతులచే ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో అధ్యక్షురాలు ఆమేటి మాలతి, సెక్రటరీ ఆమేటి నాగరాణి, కోశాధికారి కృష్ణవేణి మరియు మహిళా సంఘం సభ్యులు తోపాజి తేజావతి, నాగరత్నం, పురం రజని, ఎం సరిత తదితరులు పాల్గొన్నారు.
గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ.
ఓం శుక్రందే అన్యద్రతందే అన్యద్శోమేన
శుక్ర
భద్రాకారవాసనారే భువన్తే మహావశ్రమో ఇంద్రపర్వతమిహపాహిగో మన్యథాచార్యతే
ప్రియవస్సుతస్య.
భూర్భువస్సువః శుక్రగ్రహే ఆగచ్చ శుక్రగ్రహ శ్వేతవర్ణో శ్వేతగంధో శ్వేతపుష్పో సమారూఢో ప్రవిష్టమస్మిన్ సూర్యగ్రహస్య ప్రాగ్భాగే పంచగోళాకారమండలే బర్బరధాన్యస్యోపరి భగవంతం శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
శని అరిష్టేతు సంప్రాప్తే శని ధ్యానం.
సమారూఢ
విష్ణు అశ్వత్థనారాయణ హరి హరి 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 అశ్వత్థనారాయణ.
అశ్వత్థనారాయణ హరి హరి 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 అవధూత చింతన శ్రీ.
ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మహేశ్వర సిద్ధాంతి పర్యవేక్షణలో సోమవతి అమావాస్య రోజు అమావాస్య ఉద్యాపన ఇక్కడ ఆశ్రమంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమంలో జరుగుతుంది. ఇక్కడ 180 మంది మహిళలు తమ దంపతులతో కలిసి ఇక్కడ ఉద్యాపన కార్యక్రమం చేసుకుంటున్నారు. ఈ సోమవతి అమావాస్య రోజు మర్రి చెట్టుకు, వేప చెట్టుకు, ఇంకా 5 చెట్టు కలిసిన చెట్లకు 108 ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యం వస్తుందని, తన ఐదవతనం కాపాడుకుంటారని శాస్త్రం చెబుతుంది. అందుకని 16 సోమవారంలో 108 ప్రదక్షిణలు తిరుగుతూ ఆశీర్వాదం పొందాలని అందరినీ కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్యాపనను మహేశ్వర సిద్ధాంతి గారు నిర్వహిస్తున్నారు. మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరికీ మా ధన్యవాదములు.
జై వాసవి. సంగారెడ్డి పట్టణంలో సోమావతి అమావాస్య వ్రతము 16 సోమావతి అమావాస్యలు జరుపుకొని తర్వాత 16 నెలలు అయిన తర్వాత లాస్ట్కి ఉద్యాపన జరుపుకోవడం జరుగుతుంది. అలాంటి కార్యక్రమం ఇక్కడ సంగారెడ్డి గ్రామంలో మహేశ్వర సిద్ధాంతి గారి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ వ్రతము ప్రాముఖ్యత ఏమిటి అంటే, ముత్తైదువులు సోమావతి అమావాస్య అంటే సోమవారం వచ్చే అమావాస్య రోజు రాగి, మర్రి, వేప చెట్టు ఇలాంటి చెట్టుకి ప్రొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని అక్కడికి ఆ చెట్టు వద్దకు వెళ్ళి 16 పోగుల దారం చుట్టి 108 చుట్లు తిరుగుతూ మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివ రూపాయ, వృక్షరాజాయ నమో నమః అని ఈ మంత్రాన్ని జపిస్తూ 108 ప్రదక్షిణలు సమర్పించుకొని అక్కడ నైవేద్యాలు ఇచ్చి హారతిచ్చి సమర్పిస్తారు. అదే ఇప్పుడు లాస్ట్కి ఉద్యాపన జరుపుకునుచున్నారు. ఈ ఉద్యాపనలో 80 మంది దంపతులు పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి ఉద్యాపనలు ఇంకా మునుముందుగా జరుపుకుంటే ఇంకా సంతోషంగా ఉంటుంది. జై వాసవి. సిద్ధాంతి గారికి, సంగారెడ్డి మహిళా సంఘం వాళ్ళకి నా యొక్క కృతజ్ఞతలు.
జై గురుదత్త.
సంగారెడ్డి ఆర్యవైశ్య మహిళా సంఘం నుండి సోమవతి అమావాస్య ఉద్యాపన మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పూజలు ఎన్నో మేము స్వామి దగ్గర జరుపుకుంటాము. ఇది మా మహిళా సంఘం నుండి జరుపుకోవడము చాలా సంతోషంగా ఉంది. జయ గురుదత్త.